Hi friends, Naga Nitya Pooja Vlogs స్వాగతం అండి. మీకు జుట్టు అనేది ఊడిపోకుండా, ఇప్పుడు మనకు ఉన్నదే ఊడిపోకోకుండా స్ట్రాంగ్గా అలాగే స్మూత్గా ఉండాలి అంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే నెలకు రెండు సార్లు చేసుకుంటే మన జుట్టు అనేది స్ట్రాంగ్గా ఉంటుందండి. మళ్ళీ కొత్త ఎంటికలు కూడా వస్తాయి అన్నమాట, అంటే ఊడిపోదు అనమాట. ఇప్పుడు మనకి హెయిర్ ఫాల్ అయ్యి చాలామంది అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా, అలాంటి సమస్య నుంచి దూరం అవుతాయి అన్నమాట. ఇట్లా నెలకి రెండు సార్లు మనం కనుక ఇలా తలకు పట్టించామంటే మనకి ఈ సమస్యలన్నీ తగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు నేను చూపించినవన్నీ మన ఇంట్లోనే హెన్నాలాగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా అండి. ఇది యాపాకు. యాపాకు ఎందుకంటే మనకి తలలో చుండ్రుతో ఇలా బాధపడుతూ ఉంటాం కదా, ఆ చుండ్రు అనేది తగ్గటానికి యాపాకు ఉపయోగిస్తాం అన్నమాట. యాపాకులో ఉన్న చేదు అది అలా అదే కాకుండా దీంట్లో ఔషధ గుణాలు కూడా ఉంటాయి కాబట్టి మన మన తలలో ఉన్న చుండ్రుని నివారిస్తుంది అనమాట ఈ యాపాకు. మందారాకు, అలాగే కలబంద. ఆ మందారాకు ఏంటంటే మన ఎంటికలకి గ్రోత్, అంటే కొత్త ఎంటికలు రావడం కోసం ఆ పువ్వైనా మందారాకైనా ఉపయోగపడుతుంది. గోరింతాకు అంటే ఇప్పుడు మన మధ్యలో ఇది గోరింతాకు కూడా మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనమాట. తలలో ఏమన్నా పుళ్ళున్నా ఏదన్నా ఉన్నా మనకి హాని కలిగించే ఏమన్నా ఉన్నా అవన్నీ ఇదైపోతాయి అన్నమాట గోరింతాకు వల్ల. మన హెన్నా పొడులు అవి కలుపుకోవడం కన్నా ఇట్లా గోరింతాకు ఆకు తీసుకోవడం వల్లే మనకి ఎక్కువ బెనిఫిట్ ఉందన్నమాట. ఇక మందార పువ్వు అంటే చెప్పవసరంలా, మనకి ఎంటికలు రాలిపోయిన చోట కూడా ఒట్టి మందార పువ్వులు రాసిన ఎంటికలు వస్తాయని చెప్తారు కదా. మనకి రాలిపోయిన జుట్టు మళ్ళీ రావడానికి ఈ మందార పువ్వు ఉపయోగపడిద్ది. ఇక బీట్రూట్ అంటారా, బీట్రూట్ అనేది మనకి ఎంటికి బలాన్ని ఇస్తుంది అనమాట. ఇలా పట్టుకోగానే తెగిపోకుండా బీట్రూట్ మనకి ఎంటికలకి బలాన్ని ఇస్తుంది. కలబందేమో సిల్కీ హెయిర్గా ఇట్లా షైనింగ్గా ఉంటుంది కదండి జుట్టు అనేది, అట్లా షైనింగ్గా ఉంటుంది అనమాట. కలబంద వాడటం వల్ల మనకు జుట్టు అనేది ఒట్టి కలబంద అయినా పెట్టుకుంటే భలే మెరిసిద్ది అనమాట. మనకి ఎంటికలు ఎంత దూరం ఉన్నా షైనింగ్గా కనిపిస్తే. ఇప్పుడు వీటన్నిటిని వేసి ఇట్లా కలబంద గుజ్జును తీసి బీట్రూట్ని ముక్కలు ముక్కలుగా చేసుకుని మొత్తం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. దీంట్లో ఒక్కటే ఒక్క నిమ్మకాయ బద్దని పిండుకోవాలి. మనం డైరెక్ట్గా నిమ్మకాయ పిండటం వల్ల అందులో యాంటీ అదే యాసిడ్ అట్లా ఉండటం వల్ల మనకి ఎంటికలు ఇదవుతాయి అనుకో ఉంటారు. కానీ ఇట్లా మనం యూజ్ చేసే ఆకుల్లో వేసి ఒక నిమ్మకాయ పిండితే ఏమవుదనమాట. నిమ్మకాయ వల్ల కూడా మనకు ప్రయోజనం ఉంటుంది. వాటర్ అనేది ఎక్కువ పోయకూడదండి. అంతగా మీరు వాటర్ టైప్లో పో, ఎందుకంటే మనం కలబంద వేస్తున్నాం కదా, ఆ జిగురుకే మనకు మెత్తగా పేస్టల్లే అయిపోయిద్ది అనమాట. అంతకైతే మీరు కాస్త పెరిగేసుకోండి, అప్పుడు బాగా మిక్సీ అనేది బాగా తిరిగిద్ది.
నాకు ఆ స్మెల్ పడదని పెరుగు నేనైతే వేసుకోలేదన్నట్టు. చూడండి, బాగా కలర్ కూడా వస్తుంది మనకి. వైట్ హెయిర్ కూడా పెట్టంగా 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 నల్లగా అయిపోతుంది అనమాట. ఇది పెట్టి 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 వారం వారంలో ఒకసారి పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. కుదరినప్పుడు నెలకు ఒకసారి అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే నెలకు రెండు సార్లు పెట్టుకుంటే రిజల్ట్ అనేది తొందరగా కనిపించిద్ది. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇట్లా పాయలు పాయలుగా తీసుకుని పెట్టుకోండి. ఎందుకంటే లోపల మనకు పై పైన రాసుకోవటం కన్నా లోపల అనేది అంటాలన్నమాట, మన చర్మానికి అంటాలి అవి. అందువల్ల ఇట్లా పాయి పాయిగా ఇట్లా తీసుకుని పెట్టుకున్నామంటే లోపల వరకు అంటి ఒక రెండు గంటలు కానీ మూడు గంటలు కానీ మీ ఇష్టం అనమాట. రెండు గంటలు అయితే మ్యాక్సిమం రెండు గంటలు అయితే కంపల్సరిగా ఇది పెట్టుకుని ఉండి తర్వాత తలస్నానం చేసేయాలి. మళ్ళీ షాంపూలు అట్లాంటివి పెట్టి చేయకూడదండి, ఒట్టిగా నీళ్ళతో కడుక్కోవాలి అంతే అనమాట. ఇదిగోండి మొత్తం ఇట్లా నేనైతే జుట్టు మొత్తం ఇట్లా పెట్టించి ముడేసేసుకున్నాను అనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.